నగర శివారులో పోచారం మున్సిపాలిటీ నారపల్లి దివ్యానగర్లో నార్కోటిక్ డ్రగ్ తయారీ కేంద్రంపై ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో కల్తీ కల్లు తయారీ కోసం వాడే ముప్పై లక్షల రూపాయల విలువైన మూడు కిలోల ఆల్ఫాజోలంతో పాటు ముడి సరుకులను స్వాధీనం చేసుకుని తయారు చేస్తున్న ఐదుగురు ముఠా సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. సంబంధించిన వివరాలను శనివారం దివ్యానగర్లో నార్కోటిక్ తయారీ కేంద్రం వద్ద excise enforcement director Kamal Haasan Reddy media సమావేశంలో వెల్లడించారు. సూర్యాపేటకు చెందిన మేనా శ్రీనివాస్ ఓ ఫార్మా కంపెనీలో కెమిస్ట్రీగా పనిచేశాడు. శ్రీనివాస్ త్వరగా కోటీశ్వరుడు కావాలనే అత్యాశతో తన మిత్రులు కాకర చంద్రశేఖర్, పోలిశెట్టి రాంబాబు, తాడి లక్ష్మణ్లను సంప్రదించాడు. అల్ఫోజోలం తయారీకి పన్నాగం రూపొందించారు. రాంబాబు ఆర్థిక సహాయాన్ని అందించగా శ్రీనివాస్ కూకట్పల్లిలోని నర్మదా కెమికల్స్ యజమాని రాజేశ్వరరావును సంప్రదించి ఆల్ఫోజోలం తయారీ కేంద్రానికి ఫార్ములా, ముడి సరుకులు, పరికరాలను సేకరించాడు. తయారు చేసిన ఆల్ఫోజోలంను కొనుగోలు చేసేందుకు నిజామాబాద్లో ఉంటున్న తన స్నేహితుడు సునీల్తో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఇలా అందరూ ఒక ముఠాగా ఏర్పడి ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నారపల్లి దివ్యానగర్ ప్రాంతంలో నార్కోటిక్ డ్రగ్ అల్ఫాజోలం తయారు చేస్తున్నారు. సుమారు మూడు కేజీల ఆల్ఫాజోలం డ్రగ్ తయారు చేసి అమ్మకానికి రెడీగా ఉన్న సమయంలో పక్కా సమాచారం అందుకున్న ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ అధికారులు రెండు రోజుల పాటు రెక్కీ నిర్వహించి తయారీ కేంద్రంపై దాడి చేశారు. ఈ నార్కోటిక్ తయారీ కేంద్రం గుర్తించి నిందితులను పట్టుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులను కమల్ హాసన్ రెడ్డి అభినందించారు.
డ్రగ్ అండ్ సైకోట్రాపిక్ సబ్స్టెన్స్లో ప్రొహిబిటెడ్ డ్రగ్ ఇది. దీన్ని మెయిన్గా టాడీ అడల్ట్రెంట్ యూజ్ చేస్తారు. సింథటిక్ కళ్ళును తయారు చేయడానికి ఇది ప్రధానంగా యూజ్ చేస్తారు. ఒక పది గ్రాముల ఆల్ఫాజోలంతో దాదాపు ఆరు వందల లీటర్ల కళ్ళును, సింథటిక్ కళ్ళును తయారు చేయడానికి అవకాశం ఉన్నది. మరి ఇది very very dangerous psychotropic drug. దీనివల్ల చాలామందికి ఆరోగ్యం పాడేటువంటి అవకాశం ఉన్నది. మరి తయారు చేసేటువంటి ప్రాసెస్ కూడా చాలా డేంజరస్ ప్రాసెస్ ఇది.
ఒక్కోసారి ప్రమాదవశాత్తు ఎక్స్ప్లోడ్ అయ్యే ఛాన్స్ ఛాన్స్ కూడా ఉన్నది. వాళ్ళు లోపల మీరందరూ కూడా పోయి చూసినారు, అక్కడ ఒక రెండు నిమిషాలు ఉండేటువంటి పరిస్థితి లేదు, అంత పంజెంట్ స్మెల్ ఉంది. మరి దీంట్లో ఈ బేసికలీ హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో, హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఈ విధంగా ఐసోలేటెడ్ ప్లేస్లో ఇండిపెండెంట్ హౌస్ కానీ, ఎవరికి తెలియనటువంటి ప్లేస్ కానీ అద్దె తీసుకొని అక్కడ ఇటువంటి ఇల్లీగల్ డ్రగ్స్ తయారు తయారు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీడియా ద్వారా అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా తమ వాళ్ళ ఇల్లు ఇళ్లను రెంట్కి ఇవ్వడానికి ఆలోచిస్తున్నప్పుడు ఎవరికి ఇస్తున్నాము, ఎందుకు ఇస్తున్నాం అనేది చూడాలి. Otherwise they will also be held responsible. వారికి నాలెడ్జ్ ఉన్నదని చెప్పి అని అలా అనుమానం వస్తే ఇంటి ఓనర్ల మీద కూడా మేము కేసు పెట్టడానికి వెనకాడం. ఎందుకంటే కిరాయి ఇల్లు ఖాళీ ఉన్నది, ఎవరికో ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ కాదు. అక్కడ అసాంఘిక కార్యకలాపాలు నడుపుతారా నడుపుతారా బురదలో నడిపే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఇటువంటి ఇల్లీగల్ డ్రగ్స్ తయారు చేయడం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకే టెర్రర్ యాక్టివిటీస్ కూడా యూజ్ చేసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరైనా తమ ఇళ్లను ఆరు అపార్ట్మెంట్స్ను కిరాయికి ఇచ్చే ముందు ఒకటి పదిసార్లు ఆలోచించాలి, వారి ప్రాపర్ వెరిఫై చేసినాకనే ఇవ్వాల్సిందే నేను కోరుతున్నాను. అదేవిధంగా మరి ఇటువంటి illegal activities activities illegal drugs తయారు చేయటువంటి తయారు చేసేటువంటి అవకాశం ఉంది.
అవును
కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్, ఎక్సైజ్ శాఖ టోల్ ఫ్రీ నెంబర్ కానీ, TG NAB toll free number కానీ వెంటనే తెలియవలసిందిగా కోరుతున్నాను. తమ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికైనా అనుమానం రావచ్చు, సమ్ సస్పిషియస్ యాక్టివిటీ, ఏదో ఏదో రకమైనటువంటి కొత్త వ్యక్తుల సంచారం, అదేవిధంగా ఈ ఈ లోపల తయారు చేస్తున్నటువంటి ఈ ఆల్ఫాజోలం తయారు చేస్తున్న ఆల్ఫాజోలం తయారు చేయడానికి యూజ్ చేసేటువంటి కెమికల్స్ చాలా పంజెంట్ స్మెల్ ఉంది. ఇక్కడ బయట మనం కూర్చుంటే కూడా అంత స్మెల్ వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా చుట్టుపక్కల వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాచ్మెన్ వారికి కానీ ఇంకెవరికి కానీ అనుమానం వచ్చే అవకాశం ఉన్నది. మరి అనుమానం వచ్చినప్పుడు ఎవరు కూడా దయచేసి కా క్వైట్ ఉండొద్దు. తప్పనిసరిగా వన్ డబుల్ జీరో కానీ, పోలీస్ కంట్రోల్ రూమ్ కానీ, ఎక్సైజ్ టోల్ ఫ్రీ నెంబర్ కానీ, TG NAB toll free number కానీ తెలియవలసిందిగా కోరుతున్నాను.
సార్ ఇది అంటే
ఇది లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఈ నెల ఫిఫ్త్ నాడు రెంట్ తీసుకున్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి వాళ్ళకు పదిహేను రోజులు పట్టింది. పదిహేను రోజుల్లో సెవెన్ స్టేజెస్ కంప్లీట్ చేసినారు. ఒక దాని కాంట్రాబ్యాండ్ రెడీ ఉన్నది.
వీళ్ళకి ఎవరికి అనుమానం రాలేదు అసలు?
వాళ్ళు ఎవరికి అనుమానం వచ్చినట్టు నేను చెప్తలేరు, అది మేము వెరిఫై చేస్తున్నాం.
ఓనర్ ఎక్కడ ఉంది? అంటే డ్రగ్ తయారు చేయడానికి వీళ్ళు ఎక్కడి నుంచి కొనుక్కొస్తారు సార్? మరి లైసెన్స్ లేకుండా అయితే ఇయ్యరు కదా ఫార్మర్ అన్న.
ఫార్మా గారి కెమికల్ కంపెనీ నుంచి కొనుక్కొచ్చినారు. ఆ కెమికల్ కంపెనీ రాజేశ్వర్ అనే వ్యక్తి ఉన్నాడు. అతను ఆల్రెడీ మేము కేసులో పెట్టినాం, నర్మదా కెమికల్స్ ఓనరు. అతని మీ అతని గతంలో ఒకసారి two three years back narcotic control bureau వాళ్ళు, తర్వాత లోకల్ పోలీసులు క్వశ్చన్ చేసినారని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ దీంట్లో ఈ ఫార్ములా అమ్మినటువంటి సిపి రెడ్డి, ఇతను సిపి రెడ్డి ల్యాబ్స్ అని ఒక ల్యాబ్ నడుపుతున్నాడు. ఇతని అబ్బాయిని ఇతని ఇతని కూడా మా మా ఎక్సైజ్ వాళ్ళే, పటాన్చెరు ఎక్సైజ్ స్టేషన్ వాళ్ళు టూ ఇయర్స్ బ్యాక్ ఇతన్ని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎన్డీపీఎస్ కేసులో అతని తండ్రిని కొడుకుని ఇద్దరిని కూడా అరెస్ట్ అరెస్ట్ చేసినాం. సేమ్ పర్సన్ ఇప్పుడు అతని ఫార్ములా, ఈ ఆల్ఫాజోలం తయారు చేయడానికి ఉపయోగపడేటువంటి ఫార్ములాను వీళ్ళకు అమ్మడం జరిగింది.
ఈ గ్రూప్లో మెయిన్ పాత్ర ఎవరు?
నేను పాత్ర మీనా చంద్ర మీనా శ్రీనివాస్ అనేవాడు. అతనికి పొలిశెట్టి రాంబాబు అనే వ్యక్తి, ఇతను ప్రస్తుతం అరబిందో ఫార్మాలో పనిచేస్తున్నాడు. అరబిందో ఫార్మాలో ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు, స్టోర్లో పనిచేస్తున్నాడు. ఇతను ఫైనాన్స్ చేయడం జరిగింది. మూడు లక్షల రూపాయలు ఇచ్చినాడు. అంటే ముడి సరుకు ఈ కెమికల్స్ కన్నిటి కలిపి రెండు లక్షలు, తర్వాత ఫార్ములాకు లక్ష రూపాయలు.
ఈ కళ్ళులో మిక్స్ అన్నారు సార్, దూల్ఫారం అని అంటారు, అది ఇది ఒకటే సార్?
ఇది వేరే, ఇది ఆల్ప్రాజోలం.
డ్రగ్.
ఆల్ప్రాజోలం అనేది ప్రొహిబిటెడ్ డ్రగ్.
అంటే.
మండల్ కాచవాని సింగారం గ్రామం, దివ్యానగర్ అనే ఒక లేఅవుట్లో గేటెడ్ కమ్యూనిటీలో ఆల్ప్రాజోలం ఇల్లీగల్గా తయారు చేస్తూ ఒక ఫైవ్ మెంబర్ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ లాస్ట్ వన్ వీక్ నుంచి ఇందులో కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడానికి ఒక ఎస్టీఎఫ్ టీంను డిప్లాయ్ చేసినాం, అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారి ఆధ్వర్యంలో. ఆ టీం లాస్ట్ వన్ వీక్ నుంచి ఏరియాలో వాచ్ పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ కలెక్ట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్గా ఈ లేఅవుట్లో, గేటెడ్ కమ్యూనిటీలో లేఅవుట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ను అద్దె తీసుకొని గత పదిహేను రోజులుగా ఆల్ఫాజోలం ఇల్లీగల్గా తయారు చేస్తూ ఇక్కడ ఆ గ్యాంగ్ను మేము రౌండప్ చేయడం మేము పట్టుకోవడం జరిగింది. ఇందులో మెయిన్గా వచ్చేసి మీనా శ్రీనివాస్ అనే ఒక తను ఒక వ్యక్తి బీఎస్సీ కెమిస్ట్రీ చదివినాడు, సూర్యాపేట నేటివ్. చదువుకున్న తర్వాత కొన్ని రోజులు అక్కడ కొన్ని ఫార్మా కంపెనీలో, కొన్ని కెమికల్ కంపెనీలో పనిచేసి ఫైనల్లీ ఈ ముట్టు హైదరాబాద్ హైదరాబాద్లో కూడా చాలా ఫార్మా కంపెనీలో, కెమికల్ కంపెనీలో పనిచేసినాడు. ఇతనికి పొలిశెట్టి రాంబాబు అనే ఒక వ్యక్తి, ఇతను కూడా నేటివ్ ఆఫ్ సూర్యాపేటే. తర్వాత తాడి లక్ష్మణ్ అనే వ్యక్తి, కాకర చంద్రశేఖర్ అనే వ్యక్తి, ఈ నలుగురు కలిసి ఒక ఇల్లు అదే తీసుకొని ఆల్ఫాజోలం తయారు చేయాలని చెప్పి ఒక ప్లాన్తోని మరి ఇక్కడ అద్దె తీసుకున్నారు. అద్దె తీసుకొని తర్వాత కూకట్పల్లి ప్రశాంత్ నగర్ ఏరియాలో నర్మదా కెమికల్స్ అని ఒక కెమికల్ షాప్ షాప్ ఉన్నది. అక్కడ దానిలో రాజేశ్వరరావు అనే వ్యక్తి, ఇతన్ని గతంలో ఎన్సీబీ వాళ్ళు, లోకల్ పోలీసు కూడా క్వశ్చన్ చేసినారు ఒక ఆల్ఫాజోలం కేసులో, ఎన్డీపీఎస్ కేసులో. ఇతని దగ్గర ఈ కెమికల్స్ తీసుకోవడానికి, తర్వాత కావాల్సినటువంటి ముడి సరుకును డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో తీసుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేసినారు.
ఈ రాజేశ్వరరావును అప్రోచ్ అయినారు. రాజేశ్వరరావు ఈ కెమికల్స్ ఇవ్వడానికి ఆయన విల్లింగ్నెస్ చూపించినాడు. తర్వాత అక్కడ ఈ రాజేశ్వరరావు అనే వ్యక్తి ద్వారా ఒక సిపి రెడ్డి అనే ఒక వ్యక్తి, ఇతను ఒక ల్యాబ్ నడుపుతున్నాడు, కెమికల్ ల్యాబ్. అతని దగ్గర ఈ ఆల్ఫాజోలం తయారు చేయడానికి కావాల్సినటువంటి ఒక ఫార్ములాను కొనుక్కోవడం జరిగింది. లక్ష రూపాయలు దానికి ఇన్వెస్ట్ చేసి ఆ ఫార్ములా కొనుక్కున్నారు. తర్వాత దానికి కావాల్సినటువంటి ముడి సరుకులు తెచ్చుకున్నారు. ఈ వర్క్ను సూపర్వైజ్ చేయడానికి సూపర్వైజ్ చేయడానికి పులిశెట్టి రాంబాబు ఆధ్వర్యంలో మరి అక్కడ కాకర చంద్రశేఖర్ ఇంతకుముందు డిఫరెంట్ ఫార్మా కంపెనీలో పనిచేసి శ్రీవత్స లైఫ్ సైన్సెస్ అని ఒక ఫార్మా కంపెనీ గుమ్మడిదల ఉంది, అక్కడ ప్రస్తుతం అక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మరి అదేవిధంగా ఇతనికి హెల్పర్గా తాటి లక్ష్మణ్ అనే వ్యక్తి ఇంతకుముందు ఓల్డ్ ఏజ్లో పనిచేసి వీరికి అసిస్ట్ అసిస్ట్ చేయడానికి అతను కూడా తీసుకోవడం జరిగింది. గత పదిహేను రోజులుగా ఈ కావాల్సినటువంటి ముడి సరుకును, ఈ రా మెటీరియల్ అండ్ కెమికల్స్ తెచ్చుకొని, కావాల్సినటువంటి పరికరాలు తెచ్చుకొని వీళ్ళు ఫైనల్గా ఆల్ఫాజోలం two point nine zero K G, రెండు కేజీల తొంభై తొమ్మిది వందల గ్రాములు ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్. ఇది ఇది దాదాపుగా సెవెన్ స్టేజెస్లో తయారు చేసేటువంటి ప్రాసెస్. ఇది హైలీ కాంప్లికేటెడ్ ప్రాసెస్. దీనికి కావాల్సినటువంటి chemicals paranitro paranitro chloro benzene, benzyl cyanide, hydrogen hydrate, methanol. ఈ నాలుగు కెమికల్స్ను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో సింథసిస్ చేస్తే ఫైనల్గా వచ్చేటువంటి ప్రోడక్ట్ రెడీ ఉన్నది. బట్ ఫార్చునేట్లీ ఈ ఆల్ఫాజోలం అమ్మే లోపలనే మేము పట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో మా టీం సంబంధించి అడిషనల్ ఎస్పీ జేసీ ఎన్ఫోర్స్మెంట్ ఖురేషి గారి సూపర్విజన్లో అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారు, డిఎస్పీ తుల శ్రీనివాసరావు గారు, తర్వాత వారి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, వారి టీం మొత్తం కూడా దీనిలో చాలా బాగా కష్టపడి పనిచేసి ఈ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ సీజ్ చేసినటువంటి మెటీరియల్, సీజ్ చేసినటువంటి ఆల్ఫాజోలం విలువ ముప్పై లక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా దీనిలో ఉపయోగించినటువంటి పరికరాలన్నీ కూడా మేము సీజ్ చేసినాము, కెమికల్స్ కూడా సీజ్ చేసినాము. మేము రే ఈ ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్ సీజ్ చేసిన తర్వాత ఇంకా మెటీరియల్, ఇంకా మూడు కేజీలు ఆల్ఫాజోలం తయారు తయారు చేయడానికి సరిపడేటువంటి మెటీరియల్ కూడా రెడీ ఉన్నది, దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది.